అవంతి రాజ్యాన్ని ఇంద్రద్యుమ్నుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన ధర్మపాలనలో ప్రజలు ఎటువంటి లోటు లేకుండా సుఖశాంతులతో జీవించారు. వారికి యుద్ధ భయం లేదు, పాడి పంటలకు కొదవ లేదు. దాన ధర్మాలు చేయాలన్నా పుచ్చుకోవడానికి ఎవరూ వచ్చేవారు కారు. ఎందుకంటే లేనివారు అంటూ ఆ రాజ్యంలో లేనే లేరు. ఇంద్రద్యుమ్నుడు కళాభిమానిగాను కవి పండిత పోషకుడుగాను కీర్తిగాంచాడు. ఆయన ధర్మపాలనను సుగుణాలను పొగుడుతూ కవులు కావ్యాలు రచించారు. ఇంత సాధించినప్పటికీ రాజును ఎప్పుడూ ఏదో అసంతృప్తి వెంటాడసాగింది. తనకు తీరని కోరిక ఏదీ లేదు. అయినా తెలియని అసంతృప్తి తనను ఎందుకు ఇలా బాధిస్తున్నదన్న విషయం రాజుకు మొదట అంతుపట్టలేదు. కారుమబ్బులు తొలగిపోగానే ఆకాశంలో చందమామ చల్లని వెన్నెల వెదజల్లినట్లు క్రమంగా ఆయన మనసులోని కోరిక బయటపడింది. యథాలాపంగా ఆయనకు ఒక ఆలోచన తట్టింది. భావితరాల భక్తులకు యాత్రాస్థలం కాగల బ్రహ్మాండమైన దేవాలయం నిర్మించాలి. ఆ ఆలోచన కలగగానే ఆయనలో అంతకు పూర్వము ఉన్న అసంతృప్తి కాస్త తగ్గింది. అయినా నిర్మించిన ఆలయంలో ఏ దైవ విగ్రహం ప్రతిష్ఠించాలన్న సమస్య ఎదురయ్యింది. రాజు ఒకనాడు రాత్రి పడుకునే ముందు ఈ విషయం గురించి గాఢంగా ఆలోచిస్తూ అలాగే నిద్రపోయాడు. అప్పుడు ఆయనకు ఒక కల వచ్చింది. మొదట ఆలయ నిర్మాణం పూర్తి కానివ్వు, కాలం ఆసన్నమైనప్పుడు విగ్రహం దానంతట అదే వస్తుంది అన్న దివ్యస్వరం వినిపించింది. రాజు అమితానందంతో నిద్రలేచాడు. ఆయన మనసులోని విచారం మటుమాయమయ్యింది. తెల్లవారగానే మంత్రులను పిలిపించి తన మనోరథాన్ని తెలియజేశాడు. వాస్తు శాస్త్రవేత్తలను పిలిపించి ఆలయ నిర్మాణానికి తగిన స్థల నిర్ణయం చేయమన్నాడు. జ్యోతిష్కులను రప్పించి ఆలయ శంకుస్థాపనకు ముహూర్తం పెట్టమని ఆదేశించాడు. ఒక శుభముహూర్తాన సువిశాలమైన పూరీ సముద్ర తీరంలో మేళ తాళాలతో, వేద మంత్రాలతో, ఆగమవేత్తల ఆధ్వర్యంలో ఆలయ నిర్మాణ కార్యక్రమం ప్రారంభమయ్యింది. ఆలయ నిర్మాణానికి కావలసిన ప్రత్యేకమైన పెద్ద పెద్ద బండరాళ్లను దూర ప్రాంతాల కొండల నుండి తెప్పించారు. సముద్రం గుండా, నదుల గుండా, ఓడలలోనూ పడవలలోనూ ఏనుగులు పూంచిన బల్ల మీద వాటిని సముద్ర తీరానికి చేరవేశారు. దేశం నలుమూలల నుండి వచ్చిన వేల కొలది శిల్పులు, పనివాళ్లు రాత్రింబవళ్లు ఆలయ నిర్మాణానికి పూనుకున్నారు. భక్తి శ్రద్ధలతో నిండిన వాళ్ళ ఉత్సాహం, నిర్విరామ పరిశ్రమ ఫలితంగా కఠిన శిలలలో అందమైన పువ్వులు పుట్టుకొచ్చాయి.
అపురూపమైన శిల్పాలు రూపులు దిద్దుకున్నాయి. కొన్ని సంవత్సరాలలో ఆలయ నిర్మాణం పూర్తయింది. కడలి తరంగాలు స్పృశించే సాగర తీరంలో మేఘాలను అందుకునే ఎత్తుకు బ్రహ్మాండమైన ఆలయం ఎదిగింది. ఆలయ నిర్మాణం పూర్తి కాగానే గుడిలో దేవుడు ఎక్కడా అని అందరూ ప్రశ్నించసాగారు. రాజు కూడా ఈ విషయమై తీవ్రంగా ఆలోచించసాగాడు, దిగులు పడసాగాడు. ఒకనాడు ఆయన ఆలయంలో ప్రవేశించి గర్భగుడికేసి చూస్తూ కూర్చుని, దేవా, ఈ గుడిలో ఏ రూపంలో కొలువు తీరాలని నీ సంకల్పం? ఆ విషయం తెలియజేయవలసిన సమయం ఇంకా ఆసన్నం కాలేదా? ఇంకా ఎంతకాలమని వేచి ఉండాలి? ఇన్ని శ్రమల కోర్చి నిర్మించిన ఈ ఆలయం ఇలా శూన్యంగా ఉంటే నలుగురు నన్ను చూసి నవ్వరా అని కన్నీళ్లతో ప్రార్థించాడు. ఆ రోజు రాత్రి రాజు ఒక కలగన్నాడు. ఇక్కడికి సమీపంలోనే దేవుడు శ్రీకృష్ణ రూపంలో ఉన్నాడు, అన్వేషిస్తే ఆ కరుణాసింధు నీ వశమవుతాడు అన్న దివ్య సందేశం అందింది. భక్తులతో దాగుడు మూతలు ఆడడం కృష్ణుడి స్వభావం కనుక అతడి విగ్రహం అంత సులభంగా లభ్యం కాదని రాజు గ్రహించాడు. ఆ మహానుభావుణ్ణి కనుగొనగలవాడు నిర్మల హృదయం గల వివేక సంపన్నుడైన భక్తుడై ఉండాలి. అందువల్ల ఆ మహాకార్యాన్ని రాజు తన ఆస్థానంలోని నలుగురు పండితులకు అప్పగించాడు. నలుగురు నాలుగు దిక్కులకు బయలుదేరారు. ఆ నలుగురిలో చిన్నవాడైన విద్యాపతి తూర్పు దిక్కుగా బయలుదేరి కొంత దూరం వెళ్ళి ఆ తరువాత ఉత్తరం దిక్కుగా తిరిగాడు. అక్కడ అరణ్య ప్రాంతం ఎదురయ్యింది. మనసులో కృష్ణుని ప్రార్థిస్తూ తనను నడిపించే భారం దేవుడిదే అన్న శరణాగత భావంతో దేవుడు చూపిన మార్గంలో నడుస్తున్నట్లు భావిస్తూ అడవిలో ప్రవేశించాడు. పోను పోను అడవి మరీ దట్టంగా కాసాగింది. అరణ్యం మధ్య చిన్న కొండ కనిపించింది. కొండ నుండి లయబద్ధమైన సంగీతం వినవచ్చింది. ఇది సంగీత పర్వతం కాదు కదా అనుకుంటూ విద్యాపతి ఆ కొండను సమీపించాడు. మృదంగ ధ్వనులు, వేణునాదము, కరతాళ ధ్వనులు కలిసి ఒక అద్భుత గానం వినిపించింది. కొండకు అవతల వైపు నుండి సంగీతం వస్తున్నట్టు విద్యాపతి గ్రహించాడు. అతడు మెల్లగా కొండ ఎక్కి చూశాడు. కొండను ఆనుకుని అందమైన లోయ. అక్కడ కొందరు కోయ యువతులు ఆడుతూ పాడుతూ నృత్యం చేస్తున్నారు. ఆ దృశ్యాన్ని చూస్తూ విద్యాపతి పక్కన ఉన్న చెట్టు కొమ్మను పట్టుకుని నిలబడ్డాడు. చాలా దూరం కాలినడకనే రావడం వల్ల అలసిపోయిన విద్యాపతికి ఆ దృశ్యం ఎంతో హాయిని కలిగించింది. హఠాత్తుగా పులిగాండ్రింపు విని ఉలిక్కిపడి వెనక్కు తిరిగి చూశాడు విద్యాపతి.
పులి గాండ్రిస్తూ అతని కేసి పరిగెత్తుకుని వస్తున్నది. ఏమి చేయడానికి తోచక హడలిపోయి అతడు అక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. రాజా అన్న స్త్రీ కంఠస్వరం వినగానే పులి చటుక్కున ఆగిపోయింది. ఎలా తిరిగిరా అని పిలిచింది ఆ స్త్రీ మళ్ళీ. పులి వెనుతిరిగి మెల్లగా స్త్రీలకేసి వెళ్ళి తనను పిలిచిన యువతి పాదాల వద్ద కుక్క పిల్లలాగా పడుకుంది. ఆ యువతి పులి వీపుపై ఆప్యాయంగా తట్టింది. అక్కడ ఉన్న యువతులు అందరిలోకి ఆ యువతి ఎత్తుగానూ ఎంతో అందంగానూ ఉన్నది. ఆమె పేరు లలిత. కోయదొర విశ్వావసు ఏకైక కుమార్తె. లలిత చెప్పగానే ఇద్దరు యువతులు పరిగెత్తుకుపోయి స్పృహ తప్పి పడి ఉన్న విద్యాపతికి అరటి ఆకులతో మెల్లగా వీచారు. ఇంకొక యువతి దగ్గర ఉన్న సెలయేటి నుండి తామరాకుతో నీళ్లు తీసుకుని వచ్చి అతని ముఖం మీద చిలకరించింది. అతడు మెల్లగా కళ్ళు తెరిచాడు. యువతులు అతనికి తాగటానికి నీళ్లు ఇచ్చారు. ఆ తరువాత లలిత అతన్ని సమీపించి, నువ్వు ఎవరో మాకు తెలియదు, ఎక్కడి నుండి ఎక్కడికి వెడుతున్నావో కూడా తెలియదు. బహుశా అడవిలో దారి తప్పి ఇలా వచ్చి ఉంటావు. నిన్ను ఈ స్థితిలో వదిలి వెళ్ళడానికి మనసొప్పడం లేదు. మా వెంట మా గూడానికి వస్తావా అని అడిగింది. ఆమె మాటలకు విద్యాపతి ఆనందించాడు. ఆమె వెంట వెళ్ళడానికి మౌనంగా లేచి నిలబడ్డాడు. లలిత ముందు దారితీయగా విద్యాపతి చెలికత్తెలు ఆమె వెంట నడిచారు. లలిత ఒక యువతిని దగ్గరకు పిలిచి తాము వస్తూ ఉన్న సంగతి తండ్రికి ముందుగా తెలియజేయమని చెప్పింది. ఆ యువతి పరిగెత్తుకుంటూ వెళ్ళి కొంతసేపటికి చెట్ల మధ్య మాయమైంది. మరికొంతసేపటికి ఎదురుగా ఉన్న చిన్న కొండ మీద ఆజానుబాహుడైన కోయదొర విశ్వావసు ఎదురై విద్యాపతికి చేతులు ఎత్తి నమస్కరిస్తూ, నీకు మా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాము అన్నాడు గంభీరంగా. విద్యాపతి ప్రతి నమస్కారం చేస్తూ, ఇంద్రద్యుమ్న మహారాజు పంపగా ఒక దైవ కార్యార్థం నేను ఇటుగా వచ్చాను అన్నాడు. విద్యాపతిని గౌరవ మర్యాదలతో తమ గూడానికి తీసుకుని వెళ్ళి అతనికి కావలసిన వసతులన్నీ ఏర్పాటు చేశాడు విశ్వావసు. ఎంతలో విద్యాపతి గొప్ప పండితుడని గ్రహించి ఆయన పరమానందం చెందాడు. కొన్నాళ్లు అక్కడే ఉండి వేదాంత రహస్యాలు తెలియజేయమని విద్యాపతిని ప్రార్థించాడు. విద్యాపతి కూడా అందుకు అంగీకరించాడు. అక్కడే కొంతకాలం ఉండాలన్న భావం అతని మనసులో ఏర్పడింది. విద్యాపతి శృతుల నుండి స్మృతుల నుండి శ్లోకాలు చెబుతూ వాటి అర్థ తాత్పర్యాలను ఉదాహరణలతో వివరించసాగాడు. ఆయన వివరణలను విశ్వావసు, లలిత చాలా ఆసక్తిగా విన్నారు. ఆ సమయంలో లలిత తన పట్ల అభిమానం చూపడం విద్యాపతి గమనించాడు.
కానీ తాను సాధించాలని బయలుదేరి వచ్చిన కార్యం మహోన్నతమైనది. అందువల్ల అతడు ఆ కార్యం మీద మనసు లగ్నం చేసి తరచూ భగవద్ధ్యానంలో గడిపేవాడు. ఉన్నట్లుండి విద్యాపతికి జబ్బు చేసింది. ఆ సమయంలో లలిత దగ్గరనే ఉండి పరిచర్యలు చేసింది. ఒకరికొకరు సన్నిహితులయ్యారు. ఆ సమయంలో లలిత మాత్రమే కాదు, తను కూడా ఆమెను అభిమానిస్తున్నట్లు విద్యాపతి గ్రహించాడు. ఇరువురికి వివాహం జరిపించాలని విశ్వావసు ఆశించాడు. అందుకు విద్యాపతి కూడా సమ్మతించాడు. వసంత ఋతువు రాకతో ప్రకృతి పచ్చదనంతోనూ రకరకాల పువ్వులతోనూ నిండిపోయింది. కోయిల పాటలు, కోయ యువతుల ఆటపాటల మధ్య లలిత విద్యాపతుల వివాహం అత్యంత వైభవోపేతంగా జరిగింది. సంతోషంతో కొన్నాళ్లు గడిచిపోయాయి. లలితను పెళ్లాడినందుకు విద్యాపతి సంతోషించినప్పటికీ తను రాజధాని నుండి వచ్చిన దైవకార్యం ఇంకా నెరవేరలేదన్న బాధ అతన్ని అనుక్షణం వేధించసాగింది. ఈ సమయంలో అతడు ఒక విషయం గమనించాడు. విశ్వావసు రోజూ తప్పకుండా వేకుజామునే నిద్రలేచి ఎక్కడికో వెళ్ళి సూర్యోదయం అయ్యాక తిరిగి వస్తున్నాడు. గాలి, వాన, తుఫాను ఏది వచ్చినా అతను వెళ్ళడం మానడం లేదు. విశ్వావసు అచంచలమైన పట్టుదలకు విద్యాపతి ఆశ్చర్యం చెందాడు. విశ్వావసు అలా ఎక్కడికి వెళ్ళి వస్తున్నాడో తెలుసుకోవాలన్న ఆసక్తి అతనికి ఎక్కువయ్యింది. లలితను అడిగాడు. అది మా వంశానికి సంబంధించిన రహస్యం, దానిని ఎవరికీ చెప్పకూడదు. అయినా భర్తవైన నీ నుండి ఎటువంటి రహస్యాలు దాచలేకుండా ఉన్నాను. ఇక్కడకు సమీపంలో ఒక గుహ ఉన్నది. ఆ గుహ లోపల తరతరాలుగా మా పెద్దలు పూజిస్తూ ఉన్న దేవుడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి ఆరాధించడానికే మా తండ్రి ప్రతిరోజు తప్పకుండా వెళ్ళి వస్తాడు. మా తండ్రిలాగానే మా తాత ముత్తాతలు కూడా ఆ దేవుణ్ణి ఆరాధించారని చెబుతారు అన్నది లలిత. నాకు ఆ దేవుణ్ణి చూడాలని ఉన్నది అన్నాడు విద్యాపతి ఉత్సాహంగా. ఆ దేవుణ్ణి గురించి ఇతరులకు చెప్పడమే అపరాధంగా భావిస్తాడు మా తండ్రి. అలాంటప్పుడు చూడడమంటే ఇంకేమైనా ఉందా? దయచేసి ఆ కోరికను వదులుకోండి అన్నది లలిత ప్రాధేయపడే ధోరణిలో. నిన్ను పెళ్ళాడిన తరువాత కూడా నన్ను పరాయివాడిగానే భావిస్తున్నావా అని అడిగాడు విద్యాపతి బాధగా. లలిత కొంతసేపు మౌనం వహించి, సరే, నిన్ను ఆ గుహ దగ్గరకు తీసుకువెళ్ళి దేవుణ్ణి చూపమని మా తండ్రితో చెబుతాను, నిశ్చింతగా ఉండు అని చెప్పింది లలిత.